నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ దేశవ్యాప్తంగా ప్రజా భద్రత మరియు అలాగే భద్రతను బలోపేతం చేయడానికి తీవ్రమైన తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు General Department of Rescue police June నెల కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో భాగంగా కువైట్లోని ఆరు గవర్నరేట్లలో తనిఖీలు నిర్వహించామని చెప్పి ఉదయం మరియు సాయంత్రం రెండు షిఫ్ట్లలో మేము తనిఖీలు నిర్వహించినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా జూన్ ఒకటవ తేదీ నుంచి ముప్పై మధ్య క్రిమినల్ మరియు సివిల్ అభియోగాలపైన వివిధ దేశాలకు చెందిన మూడు వందల అరవై ఐదు మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, ఇందులో క్రిమినల్ అభియోగాలపైన పదహైదు మంది వ్యక్తులను అరెస్టు చేశాము. అలాగే సివిల్ నేరాలకు సంబంధించి మూడు వందల యాభై మందిని అరెస్టు చేశామని చెప్పేసి, ప్రధానంగా నివాస మరియు వాణిజ్య ప్రాంతాలలో ఏర్పాటు చేసిన చెక్ పోస్టుల ద్వారా నివాస చట్టాలను ఉల్లంఘించినందుకు వివిధ దేశాలకు సంబంధించిన నాలుగు వందల డెబ్బై మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మూడు వందల తొమ్మిది వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి ముప్పై ఏడు భద్రతా తనిఖీ కేంద్రాల వద్ద నిర్వహించిన తనిఖీలలో ఈ యొక్క వాహనాలను స్వాధీనం చేసుకున్నాము. పదకొండు దొంగతనాల కేసులను కూడా పరిష్కరించినట్లు అధికారులు తెలియజేశారు. మరి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మీ ప్రాంతంలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.